Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇళ్ళలో పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. భద్రావతి కుటుంబం, రామరాజు కుటుంబం సంక్రాంతి సంబరాల కోసం అమ్మవారి జాతరకు అయితే వస్తారు. అందరూ కూడా అమ్మవారిని ప్రార్థిస్తుంటారు. ఇక ధీరజ్ అయితే వాళ్ళ నాన్న వైపే చూస్తూ, నాన్న నా మీద పెంచుకున్న ద్వేషం మొత్తం తగ్గిపోయి నా మీద ప్రేమను చూపించే రోజు రావాలంటూ అమ్మవారిని ప్రార్థిస్తుంటాడు. ఇక ప్రేమనైతే నిన్నటి వరకు నన్ను మా వాళ్ళు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించారు, ఆకాశం అంత ప్రేమను పంచారు. కానీ ఇప్పుడు అంతులేని అసహ్యాన్ని చూపిస్తుంటే నా వల్ల కావట్లేదు. ఆ కళ్యాణి గారిని నమ్మి మోసపోయినందుకు నువ్వు ఇంత పెద్ద శిక్ష వేస్తావని అనుకోలేదు. అసలు నేను చావాలో బ్రతకాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అయినా నేను ఊహించని పెళ్లితో నా జీవితం, నా భవిష్యత్తు రెండు శూన్యంగా మారిపోయాయని నాకు అర్థమవుతుంది. అయినా సరే నా వాళ్ళకి నా మీద ఉన్న కోపాన్ని తగ్గించి వాళ్ళు మళ్ళీ నాతో మాట్లాడేలా చేయు అంటూ అమ్మవారిని అయితే ప్రార్థిస్తుంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు సేనాపతి రేవతి తన కూతురు గురించి పాపం భరించలేనంత బాధను మోస్తుంటారు. చాలా బాధపడుతుంటారు. కళ్ళెదురుగా ఉన్న తన కూతురుతో మాట్లాడలేని పరిస్థితి. అప్పుడు సేనాపతి చాలా బాధపడుతూ, ఆ దేవుడికి నా మీద ఎందుకు ఇంత పగలో నాకు అర్థం కావడం లేదు అంటూ ఏడుస్తూ ఉంటే, అప్పుడు భద్రావతి, ఇది ఆ దేవుడిది కాదు, రామరాజు చేసిన కుట్ర. 25 ఏళ్ల క్రితం వాడు మన చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు కదా, వాడు మనకు చేసిన నమ్మక ద్రోహానికి మనం వాడిని ద్వేషిస్తున్నాం కదా, అందుకే ఇప్పుడు వాడు మళ్ళీ వాడి కొడుకు ద్వారా మన మీద ప్రతీకారం తీర్చుకుంటున్నాడు అంటుంది. ఇక వాళ్ళ అమ్మనైతే వాళ్ళ మీద ఎందుకు ఇంత కోపాలు పెంచుకుంటున్నారు, ఎంతైనా ధీరజ్ ప్రేమలు భావ మరదలు కదా, అయినా ఇది దైవ సంకల్పమా లేక విధిరాతనో, వాళ్ళిద్దరు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అయినా ప్రేమ చేరాల్సిన ఇంటికి చేరింది కదా, మన ప్రేమని మనకంటే ఎక్కువ ప్రేమతో వాళ్ళు కళ్ళలో పెట్టి చూసుకుంటారు, తను మంచి ఇంటికి కోడలుగా వెళ్ళింది అని సంబరపడుతుంది. ఇక రామరాజు కుటుంబాన్ని సమర్థిస్తుంది కాబట్టి భద్రావతికి చాలా కోపం వస్తుంది. ఏంటి మంచి ఇంటికి చేరిందంటున్నావు, ఆయన దిక్కు మొక్కు లేని ఒక అనాథ ఇంటికి కోడలుగా వెళ్ళడం మంచి కుటుంబానికి వెళ్ళినట్ట? ఏంటి ఆడపిల్లని ఎత్తుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, అన్నం తిన్న ఇంటికి వెన్నుపోటు పొడిచాడు, ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న మన చెల్లెలు కళ్ళెదురుగా ఉన్నా కూడా నోరు తెరిచి ఒక మాటని మాట్లాడే పరిస్థితి లేనందుకు 25 ఏళ్లుగా ఎంత ఏడుస్తున్నామో మాకు మాత్రమే తెలుసు. మనసులో చెల్లెల మీద కొండంత ప్రేమ ఉన్నా కూడా అది చేసిన పనికి గుండెని బండరాయి చేసుకుని మనసులో ఉన్న ప్రేమని బలవంతంగా చంపుకుంటున్నామమ్మా అంటూ భద్రావతి చాలా ఏడుస్తుంది. తన మనసులో తన చెల్లెలంటే ఎంత ప్రేమ ఉందో చూసారా. ఇక సేనాపతి కూడా ఇప్పుడు నా కూతురి కూడా అలాంటి పరిస్థితే తీసుకొచ్చారమ్మా, చెల్లెలతో మాట్లాడే పరిస్థితి లేనందుకు ఇప్పటికి నరకాన్ని చూస్తున్నాం, ఇప్పుడు కన్న కూతురు విషయంలో కూడా అలాంటి నరకాన్ని ఎలా భరించాలమ్మా అంటూ చాలా ఏడుస్తుంటే అప్పుడే అక్కడికి విశ్వకు వస్తాడు. లేదు నాన్న, మీరు అలాంటి నరకాన్ని చూసే పరిస్థితి ఎప్పటికీ రాదు, చెల్లెలు త్వరలోనే వస్తుంది, సంక్రాంతి పండుగ మూసేలోగా వస్తుంది, కాబట్టి తన గురించి బాధపడకండి, చెల్లెలు వస్తుందని నమ్మకంతో ఉండండి అని చెప్తాడు. ఇక రేవతి, ఏంట్రా నిన్నటి నుండి నువ్వు ఏదేదో తేడాగా మాట్లాడుతున్నావేంటి, అసలు నువ్వు ఏం చేయబోతున్నావు, మళ్ళీ వాళ్ళతో గొడవ పెట్టుకుంటావా ఏంటి, నిన్ను నీ మాటలు చూస్తుంటే నాకు ఎందుకు భయంగా ఉందిరా అంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఇక విశ్వక్ చెల్లెలు మాత్రం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి అక్కడే నుండి వెళ్ళిపోతాడు.
తర్వాత నర్మద సాగర్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏమండి, నాకు బొట్టు బిళ్ళలు గాజులు కావాలండి, అది కూడా మా ఆయన నాకు ప్రేమగా కొనివ్వాలి అని ముద్దుగా అడుగుతుంది. సాగర్ మాత్రం తన మాట వినిపించుకోడు, అలిగి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఫస్ట్ నైట్ విషయంలో నర్మద తనకి దూరంగా ఉంటుంది కాబట్టి. ఇంతకుముందు రామరాజు రేపటి రోజున వీళ్ళ పిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటే అప్పుడు పెద్దోడికి పెళ్లి సంబంధం చూడడం కష్టంగా ఉంటుంది కదా, ఆ బాధలో పెద్దోడు పెళ్లి చేసుకోకపోతే ఎలా అంటూ వేదవతికి అయితే చెప్తాడు. అదంతా విన్న నర్మద అన్ని ఆలోచించి సాగర్కి దూరంగా ఉంటుంది. ఇక సాగర్ అయితే చందు దగ్గరికి వస్తాడు. నర్మద కూడా సాగర్ దగ్గరికి వస్తుంది. అప్పుడు నాకు ఏదైనా కొనివ్వమంటే కొనివ్వడం లేదు అంటూ బాబుగారికి అయితే కంప్లైంట్ ఇస్తుంది. ఇక తిరుపతి అయితే రే నీ దగ్గర డబ్బులు లేకపోతే ఈ మామగారిని అడగొచ్చు కదరా అంటూ 10 రూపాయలు సాగర్ చేతిలో పెట్టి నర్మదకి అన్నీ కొనివ్వమని చెప్తాడు. ఇక చందు రే భార్య అడిగినప్పుడు కొనివ్వాలరా అంటూ వాళ్ళనైతే పంపిస్తాడు. ఇదిలా ఉంటే తర్వాత వేదవతి తన కొడుకు కోడల్ని గోదాదేవి పూజ దగ్గర తీసుకొచ్చి దండం పెట్టుకోమంటుంది. ఇక ధీరజ్ అమ్మ నాకు ఏం అర్థం కావడం లేదు అంటే అప్పుడు వేదవతి రేయ్ మీరు ఇప్పుడు భార్యాభర్తలు, కొత్తగా పెళ్ళైన జంట, గోదాదేవికి పూజ చేస్తే ఆ తల్లి దీవెనతో పాటు ముక్కోటి దేవతల దీవెనలు మీ భార్యాభర్తలకు వరాలుగా లభిస్తాయి, పూజ చేయమని చెప్తుంది. ఇక ధీరజ్ ప్రేమ ఆ పూజకైతే ఒప్పుకోరు. అప్పుడు వేదవతి రేయ్ మీరెందుకు చేయమంటున్నారో నాకు తెలుసు, అయినా మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ పెళ్లి జరిగింది.
ఈ మూడు ముళ్ళ బంధం మిమ్మల్ని భార్యాభర్తలుగా ముడివేసింది. నూరేళ్ళు కలిసి బ్రతకమని చెప్తుంది. అందుకే మీ మనసులో ఉన్న అభిప్రాయాలు మార్చుకొని నూరేళ్ల ప్రయాణం మొదలు పెట్టండి. ఆ గోదాదేవి పూజతో మీ నూరేళ్ల ప్రయాణాన్ని మొదలు పెట్టండి. అందుకు మీరు పూజ చేయండి అని చెప్తుంది. కానీ వాళ్ళైతే ఒప్పుకోరు. అప్పుడు వేదవతి రేయ్ సమాజం దృష్టిలో భార్యాభర్తలుగా ఉంటూ ఇంట్లో మాత్రం ముక్కు ముఖం తెలియనట్టుగా ఉంటారా అంటూ చాలా కోపం చేస్తుంది. ఇక వాళ్ళిద్దరిని ఎలాగోలా గోదాదేవి పూజకైతే ఒప్పిస్తుంది. ఇక వేదవతి పంతులు గారితో మాట్లాడి పూజకి అన్నీ సిద్ధం చేయిస్తుంది. ఇక వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా పీటలపై కూర్చుంటారు. ఒకరికి ఒకరు బొట్టు పెట్టుకుంటారు, కంకణధారణ చేసుకుంటారు. చివరిగా ప్రేమ తన మంగళసూత్రాలకి పసుపు కుంకుమలైతే పెట్టుకుంటుంది. ఇక భద్రవతి కుటుంబం ప్రేమ ధీరజ్తో కలిసి గోదాదేవి పూజ చేయడం చూస్తారు. అది చూసి వాళ్ళు తట్టుకోలేకపోతారు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఇక గోదాదేవి పూజ అయితే పూర్తవుతుంది. ఇక వేదవతి కొడుకు కోడల్ని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా ఈ కొత్త జంటకు లభిస్తాయి. ఇక వేదవతి అమ్మవారికి దండం పెట్టుకుంటూ వీళ్ళ పెళ్లి జరగాలన్నది మా అమ్మ కోరిక, ఆ కోరిక నెరవేరింది. మా రెండు కుటుంబాలు కలవాలన్నది మా అమ్మ ఆశ, ఆ ఆశ కూడా నెరవేరాలి చూడు తల్లి అంటూ దండం పెట్టుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.